హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన bellam kudumulu tayari విధానం అయితే చూపించబోతున్నానండి. టైం లేని వాళ్ళు, అలానే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎక్కువ వెరైటీస్ చేసి పెట్టలేరు కదండి, అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఒకే పిండితోటి ఐదు రకాల ప్రసాదాలు చేసి పెట్టేయచ్చండి. ఇప్పుడు వీడియో చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు వేసుకొని నానబెట్టుకుంటున్నాను. పప్పు ములిగే వరకు నీళ్ళు పోసి ఒక అరగంట సేపు పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇక్కడ కొబ్బరి కొన్న వెనకాల బ్లాక్ పార్ట్ అనేది తీసేసి తురుముకున్నాను. దీన్ని వేసుకొని లైట్గా వేయించుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి, హైలో పెట్టొద్దు, కొబ్బరి కదా మాడిపోతుంది తొందరగా. ఇలా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పులోంచి నీళ్ళు తీసేసి శనగపప్పు ఒకటే ఇందులో వేసుకొని ఇది కూడా కొంచెం లైట్గా ఒక్క సెకండ్ పార్ట్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ బై త్రీ కప్ నీళ్ళు పోసుకొని, ఆల్రెడీ మనం శనగపప్పు నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఉప్పు వేసుకొని ఇప్పుడు పప్పు కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కప్పుకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఎంత పడుతుందో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ మీకు గట్టిగా అయిందంటే కొంచెం వేడి నీళ్ళు చల్లుకోవచ్చు. అదే పిండి లూజ్ అయిందనిపిస్తే ఇంకొంచెం పొడి పిండి వేసి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇలాచి పొడి వేసి అంతా కూడా ఇలా దగ్గరగా కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత దీన్ని చల్లారి పెట్టుకుంటాం కదా, చల్లారి పెట్టినప్పుడు ఇంకొంచెం గట్టిగా అవుతుంది అనమాట. అదే మీకు ఉండ అవ్వట్లేదు అనుకున్నప్పుడు కొంచెం బియ్యం పిండి వేసుకొని కూడా కలుపుకోవచ్చు. గట్టిగా ఉంటే మాత్రం కొంచెం వేడి నీళ్ళు కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇలా కలుపుకోవచ్చు అనమాట. ఇలా చల్లారిపోయిన తర్వాత చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకొని మనకి కుడుముల షేపు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే కుడుములు చేస్తున్నాను, చిన్నవి కుడుములు చేసుకొని ఇప్పుడు మనకి ఇది ఒక ఒకటి రకం అనమాట. ఇప్పుడు రెండో షేప్ చేస్తున్నాను. రెండో షేప్ ఏమని లేదు, ఇలా పొడవుగా చేసుకొని ఈ నాలుగు ఫింగర్స్ కూడా కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే ఇది ఒక షేప్ అయిపోతుంది. కుడుముల్లో అదొక రకం. ఇప్పుడు మనం మూడవ రకం చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా చిన్న ఉండ తీసుకొని ఇలా అరచేతి మధ్యలో పెట్టుకొని మన గౌరమ్మని ఎలాగైతే చేస్తామో ఆ షేప్ చేసుకొని మన మోదక్ షేప్ అనమాట ఇది. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని దాంతో ఇలా లైన్స్ లాగా పెట్టామంటే ఇది మోమో షేప్ అయిపోతుంది అనమాట. ఇలా స్పూన్ తోటి చూస్తున్నారుగా, ఈ విధంగా ఇలా మోమో షేప్ చేసేస్తాము. ఇది ఒక రకం అన్నమాట. ఇప్పుడు మూడు తయారైపోయినాయి. ఇప్పుడు మన నాలుగవ షేప్ వచ్చేసి మళ్ళీ కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని అరచేతి మధ్యలో పెట్టుకొని జస్ట్ మన అప్పాలాగా చేసుకోవడం అనమాట. ఇలా కొంచెం రౌండ్ షేప్లో అప్పాలా చేసుకొని ఇదొక రకం అనమాట. ఇవన్నీ కూడా వినాయకుడికి ఏ షేప్లో చేసినా కానీ ఐదు రకాల ప్రసాదంగా మనం ఎక్కువ చేయలేని వాళ్ళు, టైం లేదనుకున్న వాళ్ళు ఇలా ఒక్క పిండి చేసుకొని ఇలా ఐదు రకాల ప్రసాదాలు అనేసి పెడతారనమాట చాలామంది. ఇప్పుడు మన ఐదవ రకం వచ్చేసి ఇక్కడ నేను రావి చెట్టు ఆకు తీసుకున్నాను ఒకటి. దానిపైన పెట్టి ఆకు షేప్ వచ్చేదాకా మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట చుట్టూ. ఇలా కూడా మనం ప్రసాదం పెడతారనమాట. రావి చెట్టు ఆకులతో పెట్టేసి డైరెక్ట్ ఇలానే ఉడకబెట్టేయచ్చు ఆకులతోటి. చూస్తున్నారుగా, ఈ ఆకు ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఎక్కువ ఉంటే ఇలానే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు, ఆకులతోనే ఉడకబెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనము ఒకటే ఉంది కాబట్టి నేను మళ్ళీ చేయాలి కాబట్టి ఇక్కడ నుంచి నేను ఆకు నుంచి అనేది సపరేట్ చేసేస్తున్నాను దీన్ని. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇది ఒక రకం అనమాట. ఐదు రకాలు అయిపోయినాయి. ఇక్కడ నేను మూడు మూడు చొప్పున చేస్తున్నాను. మిగతా అన్నీ కూడా నేను చేసేస్తున్నాను. ఇలా మూడు మూడు చొప్పున చేసేసుకొని ఇప్పుడు వీటిని ఆవిరి పట్టిద్దాము. అలా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఒక పెద్ద చెంబుడు నీళ్ళు పోసాను. అడుగున పోసుకొని ఒక హోల్స్ ఉన్న గిన్నె ఒకటి తీసుకొని దానికి నూనె అప్లై చేశాను. లోపల నూనె అప్లై చేసుకుంటేనే మనకి తొందరగా వస్తాయి, లేదంటే అంటుకుపోతాయి అనమాట గిన్నెకి. అందుకనేసి కొంచెం నూనె అప్లై చేసుకొని దాంట్లో ఇవన్నీ కూడా పేరు చేస్తున్నాను. ఈ విధంగా పేరు చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మనం ఒక పదిహేను నిమిషాలు ఆవిరి పట్టించామంటే బాగుంటాయి. చూస్తున్నారుగా, ఇలా ఆవిరి పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. చూస్తున్నారుగా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన bellam kudumulu recipe రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్.